రెండోది ఏంటంటే ఇక్కడ వీళ్ళకి కూడా అవసరమే కదా
ఈసీ చేసిన హుహు. హ్మ్.
ఆటోమేటిక్గా.
హ్మ్.
మేనిఫెస్టో అంటే అది తెలుగుదేశానికి ఉపయోగం, బీజేపీకి భారం భవిష్యత్తు.
హ్మ్.
ఇది ఇద్దరికి ఓన్లీ ఉపయోగమే తప్పించి దీంట్లో నష్టమే ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు అధికారంలోకి వస్తే అది వాళ్ళు చేయలేరు, చేయలేకపోతే కనుక అది రేపు పొద్దున బీజేపీకి చుట్టుకుంటుంది, మీరు కూడా కలిసినే ఆవిష్కరించారు అంటారు కదా, అందుకోసం అక్కడ తప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హుహు. హ్మ్.
ఇది బదిలీకి సంబంధించి గెలిచినా ఓడినా పార్టీకి ప్రయోజనమే కదా.
హ్మ్. సీఎస్ సంగతేంటి ఇంకా నెక్స్ట్ సీఎస్‌ని కూడా టార్గెట్ చేస్తారా? ఈ తక్కువ టైంలో ఇంకా అంత సీన్ ఉండదా?
చూడాలి, చేస్తారేమో చెప్పలేం. అంటే ఇది జరగకపోయి ఉంటే సిఎస్ది కూడా జరిగి ఉండదు అనుకోండి.
హ్మ్.
వాస్తవంగా నోటిఫికేషన్ వచ్చేసాక ఇక జరగదు అనుకున్నాం.
హ్మ్.
నోటిఫికేషన్ వచ్చాక ఇన్ని రోజుల తర్వాత జరిగిందంటే ఏం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. ఎందుకంటే డీజీపీ కన్నా వాస్తవానికి మొన్న ఆ పింఛన్ల విషయంలో గాని, లేదంటే మేము ఇంటికెళ్ళి పంపిణీ చేయమన్నా సీఎస్ పట్టించుకోలేదు గానీ, ఆయన మీద ఎక్కువ కంప్లెయింట్లున్నా దాని మీద వీళ్ళు లేఖలు కూడా రాసిన సందర్భం ఉంది. కానీ ఎటువంటి యాక్షన్ లేదు. ద ఆయన్నేమన్నా మారుస్తారేమో అనుకున్న టైంలో సడెన్‌గా డీజీపీని మార్చేసారు. నెక్స్ట్ ఏమన్నా ఆయనే టార్గెటా అని?
అంటే ఆయన టార్గెట్ అయితే కొనసాగుతూనే ఉంది, అధినాయకత్వం ఒప్పుకుంటుందా లేదనేది చూడాలి ఈసీ.
హ్మ్. హుహు. జగన్‌మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి నిజంగా దీని దీని వల్ల అంత ప్రభావం ఉంటదా? ఎన్నికల మీద గాని, రేపు ఓట్ల మీద గాని?
ఖచ్చితంగా. అంటే ఒక పవర్ సోర్స్ అనేటువంటిది ఎప్పుడూ ముఖ్యమే. అంటే ఒకళ్ళని కదిలిన వచ్చి ఒకళ్ళని కదలనివ్వకపోవడం, అయితే దానికి ఆల్టర్నేటివ్ మెజర్స్.
హ్మ్.